ఎక్కడ పెట్టిందో పిల్లల్ని తెలియలేదు మాకు. వదిలేసి నిన్న ఆ పిల్లలు తప్పిపోయారని చెప్పి వాళ్ళ కోసం ఎత్తుకుంటూ వచ్చాక ఇక్కడ కనపడ్డారు. అమ్మా ఏమైంది? ఇట్రా ఇట్రా వచ్చేసివా? ఇక్కడ వచ్చేసి పిల్లలు ఉన్నారండి. ఇది మట్టి మొత్తం రెడీ చేసి అందులో ఉన్నారు పిల్లలు. ఇక్కడ వచ్చేసేమో బ్లాక్ అని వైట్ కలిసి ఉంటుంది, ఆ పప్పి పెట్టిందిగా పిల్లల్ని. ఇవాళ ఇద్దరు పిల్లలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అవుతున్నారు. ఇది కాబట్టి హాయ్ చెప్పు. పిల్లలు లోపలికి ఉన్నారండి. దా. సరే సరే, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఇదిగో ఈ వైట్ ఇది కూడా ఇక్కడికి వచ్చింది ఆడుకోవటానికి. ఎలుబుడ్డి
రాయ రాయలే.
ఉంచేసి అది. ఏం పాలు తాగుతా ఉంటుంటే మనం పిల్లల్ని తీయొచ్చు. పాలు తీసుకురాపో. దా. లే, దా, దా. పాలు తాగు, పాలు తాగంటే భయం వేసి లేకొట్లా.
ఎంత ఇరుకులో ఉంటే రాయి పడేలాగుంటే.
ఎన్ని పిల్లలు మొత్తం? అసలు వైట్ జుట్టు భలే ఉంది. 5 పిల్లలా? దైట్రా, ఇదిగో పిల్లలు ఆడ పెట్టింది ఇట్రా. దైట్రా. కూర్చో. Black colour.
కూర్చో కూర్చో.
వెళ్తుంది పిల్ల, వెళ్ళిపోయింది.
ఇప్పుడు పాలు తాగింది, బాధలేదు.
పెట్టావు కింద? ఏడు రాయి పెట్టావుగా. ఇంక పడిపోదు గెట్టు.
ఇంక పడిపోతానే ఉంది.
ఇంక పిల్లలు లోపలికి ఉన్నారు. ఇగో తల్లికి సరిపోయింది మమ్మీ, తల్లికి సరిపోయింది, పిల్లలకు కూడా సరిపోయింది.
సరిపోయింది. అదే హైట్ ఉంది కానీ
ఇంకా సరిగ్గా ఉంది. ఏది మమ్మీ పిల్లలా?
ముద్దలు అయిపోయారు. ఆ బాక్స్ తీసుకొచ్చా. అసలు చూడు
బాగా తడిసిపోయారు.
తడిసిపోయారు.
సో నువ్వులే ఆడ అడ్లే.
అదే నైట్ పెట్టాం కదా పిల్లల్ని, ఇప్పుడు పగలొచ్చి పెడదామని పొద్దున్నే వచ్చి మేము తడిసిపోయారు మొత్తం పిల్లలందరూ. వాళ్ళ పాక రెడీ చేసే కదా కానీ అటుని వచ్చేస్తారా చెప్తా. ఇది పట్టుకో అందరిని ఒకేసారి పెడతాం. రండి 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 రండి.
తీ మమ్మీ. లోపలికి ఉన్నారుగా బాగా.
బాగా లోపలికున్నారు.
బా
అసలు ముద్ద ముద్ద అయిపోయారు.
అందరి పిల్లల్ని లాగావా?
అలాగే అలాగే. అమ్మ అమ్మ అమ్మ, ఏం లేదు ఏం లేదు. ఆహా, వెళ్ళిపోదా వెళ్ళిపోదా.
8 పిల్లలు ఉన్నారుగా.
ఎన్ని పిల్లలు ఉన్నారు? ఆగండి ఆగండి ఆగండి.
దాంట్లో పెట్టుకో నువ్వు, నీ దగ్గర ఉన్న డబ్బాలో పెట్టుకో పిల్లల్ని
ఆగాగు ఆగుపట్టి ఇరుకున్న పర్ల కూసే పోర్చుకోండి.
పెట్టు.
అబ్బా పడిపోతున్నా. ఆగాగు. 4 4 తడిచిపోయారా బాగా. వీళ్ళకి ఇది చేయాలి అసలు. చిన్నపిల్లల సంచి లాంటిది ఉంటే బాగుండేది.
అదేలే కొద్ది సంచి లేదు కానీ చెప్తా లాగు.
ఆ పట్టది చెప్తా.
నువ్వు బయటకు వస్తే ఎన్ని పిల్లలు తీసావా?
ఒకటి 8 పిల్లలు ఉన్నారు.
సరే నువ్వు బయటకు వచ్చి చెప్తాను.
జారిద్దేమోరా,
జాగ్రత్త రా, పట్టుకోను నేను ఒక నిమిషం. అంతే వచ్చేసావు. బండి మీద పెట్టు, బండి మీద పెట్టు,
కింద పెడతా పడిపోతారు.
పడిపోతున్నా. లే లే,
మీద ఎక్కుతుంది. ఉండు ఉండు, కూసేపు పోర్చుకోండి, కూసేపు పోర్చుకో పుట్టి.
సరే తీసుకెళ్ళిపోదాం ఆగు.
కాకాకు కదలబాకండి, కూసేపు ఉండండి.
ఇలా చున్నీలో పెట్టుకున్నారు, చున్నీలో పెట్టుకొని వెళ్ళిపోవటం ఇప్పుడు పిల్లల్ని.
కాకాకు
ఏమీ లేవు తీసుకెళ్ళటానికి.
సంచన్ని పాడైపోయింది. నువ్వు బండి తిప్పేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సరే చిన్నగా దించు, చిన్నగా దించు. నీ చున్నీ కింద పెట్టలేత చూడ, దూకేస్తుంది.
అమ్మ వాళ్ళ అమ్మని తీసుకొస్తే అమ్మ అమ్మ ఏం లేదు, పాలు పట్టేస్తా అమ్మని రాని.
ఉమ్, ఉమ్,
సేమ్ వీళ్ళ అమ్మ కలర్ ఇది.
ఉమ్. అది ఇది నువ్వు ఎందాలు పెట్టింది.
8 పిల్లలండి. పిల్లలు మొత్తం అమ్మ రాత్రి అంతా తడిసిపోయారు. రాత్రి అక్కడ పెట్టినా సరే తెల్లవారు మాకు నిద్ర లేదు వీళ్ళ గురి నుంచి. ఏం లేదు ఏం లేదు. ఇంకా
చల్ల. సరే వెళ్ళి తల్లిని తీసుకొని వద్దారా?
వెళ్తాను. నువ్వు తల్లిని తీసుకొని వచ్చావనుకో, పాలు పోసేసి అంటే గిన్నెడు అది ఏమంటారు చుక్క చుక్క వాళ్ళ గొంతు తడుపుదాం.
ఉమ్. ఉందిగా.
ఏం దగ్గర పాలు లేవు అసలుకి, అందుకని దా ఇటు ఇటు ఇట్లా
అవునా? సరే. బా సిరంజి లేదనుకుంటా మీ ఇంట్లో పడేసినట్టున్న సిరంజి.
లేదా వణికిపోతున్నారు. తాగుతా దా మళ్ళీ అక్కడికి దా ఇటు తాగు తాగు. పెడిగ్రీ తింటా ఆ కవర్ ఎవరండి కొంచెం.
కుక్కలు బాగా
మాట్లాడు చూస్తే మళ్ళీ పుణ్యం తెలుసు.
దూరలేమిటి మరి దానిలో పొట్టు కుక్కలు చూడండి. ఇగో బెల్లం కుక్కలు అయ్యో మా కాడుండే బొచ్చు కుక్కలు తెల్లవి, అవి పెంచుతాం మేము.
తెల్లవి. ఓకే.
మొన్న ఒక ఇచ్చేసేసి
అరిసెలు మాకు తేడా పడుతుంది.
వెనకాల
ఎవరి పిల్లలు వాళ్ళకి తల్లికి గుర్తుంటది.
అవును పాపం మరి
అప్పుడే తల్లి గురించి ఎలా ఆడుతుంది.
అవి కూడా తడిసి తడిసి చచ్చిపోతా ఉంది అమ్మ. మా పిల్ల అయితే వానలో ముద్ద ముద్ద వచ్చింది పో. ఏ మీరు మనుషులేనా అంటే అట్లా ఏడుస్తా ఉంటే చూస్తా ఉన్నారే అని చెప్పి వాళ్ళ కుక్కను ఒక ఆయన వేసి కొట్టిండంటే.
అదే అలవాటు అయితే కొంచెం లోపలికి వెళ్తావా
ఇంకా అలవాటు అయిద్దిలే మమ్మీ తల్లేడా. లెట్ నువ్వే నెట్టు.
అందుకని పడుకో, ఆడుకో. ఇంకా ఇంకా నీ పిల్లలేగా, నీకోసమేగా మరి వాళ్ళు నీకు రేపు ఎంతమంది ఉంటారు నీ పక్కన.
మా పిల్లనేస్తే మా పిల్లలు ఏమన్నా నీ కుక్కకు బీర పుట్టిన నీ పిల్లలందరూ పుట్టాలని నిన్ను దీవించుంటదిలే కుక్క అని చెప్పింది చిన్నపిల్ల పక్కన.
ఓకే.
అన్ని పిల్లలు పుడతా అంతమంది పిల్లలు ఇస్తారులే దేవుడు నీకు. అది ముద్ద అయిపోయి వచ్చింది, తలుపు తొమ్ములు వచ్చింది దానికి.
తాగుతున్నాయిలే పాలు.
తాగుతుంది.
కాస్త ఒకవేళ బయటకు వచ్చినా చెప్పిన చూస్తూ ఉండండి మరి.
అన్నం పెడతాం మేము. అది వేరే కుక్క మా పిల్లలు ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెడుతుంది అనమాట.
వేరే
ఏమైతుంది దూరిద్ది.
గాలి చల్లగా చెమటలేసింది. లేకపోతే బాగా దేవుడు
ఒక ఆయన కూడా పాపం కుక్కలకి బాగా పెడతాడు పైన అయితే వచ్చి.
ఆయన రాలైతే.
ఆయన కుక్కల బోర్డే ఉంది బండి మీద.
ఓకే.
మా కుక్కలకు కూడా పెట్టిపోయిండు. ఆ చెట్టు కింద ఎండాకాలం అప్పుడు చెట్టు కింద ఉంటే ఇంకా అక్కడే కూర్చుండే మా దగ్గర.
ఉమ్.
మా కుక్కలకు కూడా పెట్టి వెళ్ళాడు. ఏం చేస్తాం దిక్కులేని వాళ్ళకి దేవుడు దిక్కు అన్నట్టు ఈ కుక్కలకు కూడా అయ్యే ఎవరు.